నందనవనంలో ఒక ఏనుగుండేదు. ఒకరోజు కాస్త ఎక్కువగా నడిచి చెట్టునీడలో విశ్రాంతి తీసుకోడానికి ఆగింది. నా శరీరాన్ని చూస్తే నాకే కోపం వస్తోంది. మిగతా అన్ని జంతువులు చలాకీగా పరిగెత్తుతూ ఉంటాయి. నేనూ వాటిలా ఉంటే బాగుండు అనుకుంటూ అందుకోసం తపస్సు చేయటం మొదలుపెట్టింది. కొన్ని గంటల తర్వాత దానికి నీకేం కావాలో కోరుకో అనే మాటలు వినిపించాయి. ఈ పెద్ద శరీరంతో చాలా ఇబ్బంది పడుతున్నాను. నా ఆకారాన్ని చిన్నగా మారిస్తే చాలు అంది ఏనుగు సంతోషంగా. కొన్ని క్షణాల్లోనే అది చిన్నగా మారిపోయింది. అప్పుడు దాని ఆనందానికి అవధుల్లేదు. వెంటనే మిగతా జంతువుల దగ్గరికి వెళ్ళింది. మొదట్లో ఆశ్చర్యపోయిన ఆ జంతువులు మెల్లగా ఎగతాళి చేయటం మొదలుపెట్టాయి. గతంలో దాన్ని చూస్తే భయపడిపోయే జీవులు కూడా ఆటపట్టిస్తూ అగౌరవంగా మాట్లాడుతున్నాయి. సింహం, పులులను చూసి తప్పించుకోడానికి ప్రయత్నించింది ఏనుగు. ఒకసారి ఎప్పటిలాగే స్నానం చేయడానికి చెరువు దగ్గరికి వెళ్ళింది. కాని అందులో కాలు పెట్టగానే మునిగిపోసాగింది. దాంతో భయపడి ఒడ్డుకు వచ్చేసి దిగాలుగా కూర్చుంది. మళ్ళీ దానికి ఏంటి అలా దిగులుగా ఉన్నావు అనే మాటలు వినిపించాయి. జరిగిందంతా వివరించింది ఏనుగు. మనం మనలా ఉన్నప్పుడే దక్కాల్సిన గౌరవం, మర్యాద అందుతాయి. ఎదుటివాళ్లలా ఉండాలనుకుంటే అసలు విలువే ఉండదు. అది ఈ పాటికే నీకు అర్థమై ఉంటుంది కదా అనే మాటలు వినిపించాయి. అవును, అర్థమైంది. నా శరీరం నాకు కావాలి అంది ఏనుగు. కాసేపట్లోనే పాత శరీరం దానికి వచ్చేయటంతో ఆనందపడింది. నేను నాలాగే బతుకుతాను అనుకుంటూ ముందుకు సాగింది.